But there was never an occasion, there was never an instance where you could share the screen with him.
I love him. లేదు, అన్నయ్య సినిమా ఫస్ట్ నన్నే అడిగారు, నన్ను చేయమని అడిగారు ఆ తమ్ముడుగా, నన్ను శ్రీకాంత్ని అడిగారు.
Oh, ఓకే.
సో మే ఇక్కడ ఏంటంటే, ఒరే శ్రీకాంత్ నన్ను క్షమించరా, ఇవాళ నిజం చెప్పాల్సి వస్తుందిరా నాగేందర్ తోటి, నన్ను మనస్ఫూర్తిగా క్షమించరా. వాళ్ళు అడిగినప్పుడు ఫస్ట్ బాగా క్లోజ్, తను చిరంజీవి గారి ఇంట్లోనే ఉంటూ ఉండేవాడు.
చిరంజీవి గారు బాగా క్లోజ్. ఎస్ ఎస్ ఎస్
వాడిని అడిగేప్పటికి ఎగిరి గంతేసి చేస్తా సరే అన్నాడు వాడు. నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెయ్యను, కదేంటి దీంట్లో అదేంటి, నేను ఎందుకు చేయాలి, అలా ఎందుకు ఉంటుంది, ఇవన్నీ మాట్లాడతాను కదా అని ఎక్స్పెక్ట్ చేశారు.
అవును.
అసలు ఇంకా ఫినిష్ కాకుండానే నేను చేస్తానన్నాను.
ఓ
అన్న తర్వాత రెమ్యునరేషన్ ఏంటన్నా, నేను డబ్బులు మాట్లాడినా అసలు, గిరి మాట్లాడతాడు. ఫస్ట్ టైం రెమ్యునరేషన్ ఏంటన్నా, ఎందుకన్నారు, నేను I want big remuneration. ఎందుకు అంటే ఆ రెమ్యునరేషన్ మొత్తం నేను చిరంజీవి గారి ట్రస్ట్కి దానం చేస్తాను, నాకొద్దు,
ఓ
కానీ I want high remuneration. ఎందుకంటే చిరంజీవి గారిని ఇన్సల్ట్ చేసినట్టు ఉంటుంది. చిరంజీవి గారి సినిమా మనందరం ఫ్రెండ్స్ కదా అని మీరు తక్కువ ఇస్తే నేను అది ఆయన చారిటబుల్ ట్రస్ట్కి ఇలా నవ్వు నవ్వుతూ సరదాగా మాట్లాడి మళ్ళీ మీకే ఇచ్చేస్తానండి, నాకు వద్దండి డబ్బు అని నవ్వుతూ మాట్లాడితే అప్పుడు నాకు శ్రీకాంత్ గారు ఫోన్ చేశాడు. ఏరా నువ్వు చేయనంటావు ధైర్యంగా చేస్తానని చెప్పాను రా. అదేంట్రా అన్న, సోలో హీరోగా సినిమాలు చేస్తున్నాను కదరా ఇప్పుడే, ఇది కరెక్ట్ కాదేమోరా అన్నాడు. అరే శ్రీకాంత్ నన్ను క్షమించరా, నిజం చెప్పేసాను వాడు. సో అప్పుడు నేను చేయనని చెప్పాను. మళ్ళీ నేను చేయనని చెప్పలేదు, నేను చేయనని చెప్పలేదు. ఆ టైంకి సంహౌ సంథింగ్ అనుకున్న దానికి ఒక త్రీ ఫోర్ మంత్స్ అటు ఇటు అయిపోవటం, అప్పుడు నేను బాంబే వెళ్ళిపోవటం, అలాంటివేవో జరిగాయి.
ఓకే.
లేకపోతే ఆయనతో why will I not share screen space with him? Chiranjeevi అయితను, ఆయన అసలు మీ అందరికీ తెలీదు, చాలామందికి తెలియదు, ఈ దుర్మార్గుడు చిరంజీవి గారికి చాలా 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 ఆప్తమిత్రుడు.
ఆప్తమిత్రుడని కాదు, లవ్ హిమ్ సో మచ్.
అది ఓకే. ఇక్కడ ఏంటంటే విషయం, ఆయన also loves him so much, అది మాకు తెలుసులేవా చెప్పు.
కాదు, ఇప్పుడు there is any other, అంటే రాబోయే రోజుల్లో
అంటే నేను అదే చెప్తున్నా కదా, నేను ఇప్పుడు హిందీలో I just finish two web serieses, తమిళ్లో మూడు తమిళ సినిమాలు చేస్తున్నాను. అది వన్ is very interesting. అంటే మళ్ళీ వచ్చిన కూడా అంటే ఏది చెప్పకూడదు, ఇప్పుడు అన్నీ ఎన్డిఎల్ కదా, నాన్ డిస్క్లోజర్.
అవును.
బట్ ఒకటి చెప్పేస్తాను తమ్మి, ఓకే అంటే వాడికి చెప్పాను ఏం అనుకోద్దని. అరుళ్ నిధి మన కరుణానిధి గారు మనవడు ఉన్నాడు కదా, అబ్బాయి డిమాంటీ కాలనీ అవి చేశాడు.
అవును, ఎగ్జాక్ట్లీ.
అతను నేను we're doing a film now, so bloody super excited about him man, amazing film. And then I'm doing another film, దానికి పేరు yeah it's called Thillana, it's also Tamil film, Thillana.
Thillana.
It's also very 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 interesting film, it's something else man.
Okay.
And కన్నడలో Gandhigiri అని there is one film which is happening. అది it's happening from little longer time, but that's also very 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 interesting film.
Okay.
And తమిళ్లో there is another film which is ready for release called Pattarai. So so ఆ ఆ విషయం పక్కకెడితే తెలుగులో మాత్రం I'm desperately, please note the word what I used, desperately waiting for the release of Daya.
But one thing is sure, ఇందాక అతను కూడా చెప్పినట్టుగా ఈ మధ్య వెబ్ సిరీస్లు అంటే అసలు అతి దారుణం.
బూతులు లేవు దీంట్లో,
That's what it is. ఇప్పుడు చాలా రైవాల్రీ అని మాట ఉంది ఇంగ్లీష్లో, రైవాల్రీ, ఆ ట్యాబూస్, చాలా అన్ అన్కన్వెన్షనల్, అనార్థడాక్స్ లాంగ్వేజే కాదు అసలు రిలేషన్స్.
బూతులు లేవు. అవునవును, యా యా ఎగ్జాక్ట్లీ. లాంగ్వేజ్ యూస్ చేస్తూ. అవునవును. నేను ఇప్పుడు ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ జనరేషను నిన్నగాక మొన్న ఆడిన చరిత్ర సృష్టించిన సినిమాలు బాహుబలి, ట్రిపుల్ ఆరు. మరి దాంట్లో బూతులేం లేవే అంటే యూతే కదా చూసింది.
అదే అంటున్నా.
బూతులుంటేనే చూస్తారంటాం ఎంత అవివేకం. నేను సినిమా పేరు చెప్పను, నేనే చేశాను, దాంట్లో చాలా బూతులు పెట్టారు, అంటే నా క్యారెక్టర్ కాదు, బట్ ఆడలేదే. బూతులు ఉండటం వల్ల ఆడవు. అది ఏంటంటే నీ యొక్క మైండ్ స్టేట్ని తెలియచేస్తున్నది. నీకు కావాలి, నువ్వు మాట్లాడతావు, నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెట్టుకుంటున్నావు తప్ప ఆడియన్స్ చూస్తారు అనుకుంటే అవివేకం. అరే ఆడియన్స్ ఒక ఎక్సైట్మెంట్ కోసం, ఒక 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 ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తారే.
That entertainment can be anything. అదే ఇప్పుడు
ఎనీథింగ్. ఇప్పుడు హ్యూమరే అవ్వక్కర్లేదు, anything can be entertainment.
Yes,
చట్టానికి కళ్ళు లేవు, నన్ను ఎంత ఎంటర్టైన్ చేసిందో సినిమా. దేవాంతకుడు నన్ను ఎంటర్టైన్ అంటే దాంట్లో నేను చిరంజీవి ఫ్యాన్ కనుక అది వేరే విషయం.
చిరంజీవి ఫ్యాన్ అను.
నేనా నీకు తెలీదా ఓరి దుర్మార్గుడా? రా చిరంజీవి గారు ఈ కంప్యూటర్లు గూగుల్ రానప్పుడు నాకు ఫోన్ చేసి పలానా సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది అడిగేవారు. అది చాలా సగౌరవంగా చెప్పుకుంటున్నా నేను.
Okay.
I'm a biggest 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 fan of Chiranjeevi.
అప్పుడు చిరంజీవి గారిది నీది ఒక సినిమా రామ్ గోపాల్ వర్మ గారు చేద్దామని అనుకున్నారు.
స్టార్ట్ అయింది, మనందరం అక్కడ కలిసాం, వెళ్ళాము.
మా మనం ఊరేగింపు కూడా ఊరేగింపు చేసాం.
కానీ అది ఏమైందంటే ఆ టైంలో రాము గారు చిరంజీవి గారితో చేయటం, ఆ సినిమా ఆగిపోవటం, వాళ్ళిద్దరు చేసే సినిమా.
ఏ సినిమా? ఓకే,
నా సినిమా ప్రొడ్యూసర్స్ అశ్విని దత్ గారు, అల్లు అరవింద్ గారే అవటం, దాంతో అదే ఆగిపోవటంతో దీన్ని కూడా ఆపేశారు.
అంతే, నో అదర్ రీజన్.
చిచి చిచి, no other reason. Still I have highest of regards for both Dutt garu and Aravind garu.
Okay,
In fact one of terrific sense of humours ఉన్నవాడు ఆయన అల్లు అరవింద్ గారు.
అరవింద్ గారు,
అయ్యి బాబాయ్, terrific sense of humour.
అవును.
So I'm greatest fan of Chiranjeevi garu. ఆయన అంటే పిచ్చి టిల్ డేట్.
ఓకే,
సో నన్ను
అదే నువ్వు ఇందాక దేవాంతకుడి సినిమాలో డైలాగో పాట కూడా నువ్వు ఇందాక హమ్ చేసి
కరెక్ట్, చెల్లెమ్మకు చెల్లె చెల్లెమ్మకు పెళ్ళంట, అన్నయ్యకు సంబరవా అంట.
సంబరం అంటానది
నువ్వు నువ్వు ఆ సినిమాలో పాట చెప్పే దాని మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు చెప్పగలవా?
If I remember Chakravarthy.
కాదు, జేవి రాఘవులు గారు.
ఓకే,
ఆ సినిమాలో చిరంజీవి గారి క్యారెక్టర్ పేరు ఐడియా ఉందా నీకు?
నాకు సారీ, నేను అసలు to be very honest
Vijay. Vijay.
Vijay Chiranjeevi గారుకి ఆయన ఆయన కోపం వస్తుందేమో, నేను దేవాంతకుడు చూడలేదు అసలు, to be very honest with you. ఎందుకంటే అసలు నువ్వు ఇంకా అడగద్దు దాని గురించి.
దేవాంతకు డైరెక్టర్ ఎవరు తెలుసా? అయితే ఓకే, అయితే
నేను చక్రవర్తి దగ్గరే ఫెయిల్ అయినప్పుడు నేను ఇంకెక్కడైనా ఫెయిల్ అయిపోతాను, ఎందుకంటే
కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏంటంటే అంత పెద్ద ఫ్యాన్ నేను.
ఓకే
అంటే ఇప్పుడు నాతో నాగబాబు గారు ఒకసారి అడిగారు, ఏమంటే మీరు చిరంజీవి గారు ఫ్యాన్ అంటారు, బట్ చిరంజీవి మా అన్నయ్య సినిమాలో అతను చేశాడు, ఇతను ఎర్ర చొక్కా వేసుకున్నాడు, అతను పచ్చ చొక్కా వేసుకున్నాడు అని చెప్తారు, మరి నిజంగా మీరు సినిమా ఫ్యానా చిరంజీవి గారి ఫ్యానా అన్నాడు. నేను సినిమా ఫ్యాన్ పక్కకెడితే చిరంజీవి గారి సినిమాలో ప్రతి ఒక్కళ్ళని చూస్తా, మిగతా కమల్ హాసన్ సినిమాకి వెళ్తే కమల్ హాసన్నే చూస్తా, అది తేడా అని చెప్పా. ఎందుకంటే చిరంజీవి గారు
అర్థమైందా నాగబాబు గారికి?
అది నువ్వు అడగచ్చుగా ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూలో.
అంటే నువ్వేదో అర్థం కాకుండా చెప్తావు, నువ్వు గ్యాప్ దాచుకుంటావు అక్కడెక్కడో.
ఆహా లేదు, ఆ రోజు
నాకు ఇందాక నుంచి అర్థమవుతున్న విషయం ఏంటంటే ఎదుటి ఏది
నీకు అర్థమైందా నేను గ్యాప్ దాచుకుని చేస్తున్నా అనే విషయం? ఇంత తక్కువ సమయంలో నీకే అర్థమైనప్పుడు, అంత తక్కువ సమయంలో అంత పెద్ద విషయం చెప్పినప్పుడు ఆయనకు అర్థం కాలేదని నువ్వు అనుకోవటం.
నాకు అర్థం కాకపోవడం. Thank you. చెప్పు చిరంజీవి గారి గురించి బాగుంది నువ్వు చెప్తుంటే.
సో నాకు అంత ఇష్టం ఆయన అంటే, చాలా చాలా ఇష్టం.
ఓకే.